పద్నాలుగు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలు నాలుగు వేల కోట్లు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా స్కాలర్షిప్లు కాలేజీ కోర్సులు చదువుతున్న విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు ఐదు వేల నుండి ఇరవై వేలకు పెంచాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల సెంటర్లలో మండల కేంద్రాలు, జిల్లా జిల్లా కేంద్రాలు, డివిజన్ కేంద్రాలు, చిన్న చిన్న పట్టణాలను కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు ర్యాలీలు జరిపి కలెక్టరేట్లకు వెళ్ళారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు పన్నెండు నెలలు పదమూడు నెలలు దాటుతుంది. కానీ ఇంతవరకు ఒక్క పైసా ఫీజుల బకాయిలు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇస్తున్నది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు తెచ్చింది. దాదాపు లక్ష కోట్ల ఆదాయం వచ్చింది. రెండున్నర లక్షల కోట్ల ఆదాయం వస్తే బీసీ చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ల బకాయిలు ఇవ్వనీకి నాలుగు వేల కోట్లు రా, ఒక్కొక్క విద్యార్థికి ఐదు వేల వెయ్యి రూపాయలు ఇవన్నీ ఏమిటి మీ ఇంట్లోకే ఇస్తున్నారు. ఒక్కొక్క మంత్రి వేల కోట్లు దొబ్బుతున్నారు, లంచాలు తింటున్నారు, కమిషన్లు తింటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే వీళ్ళ యొక్క మంత్రుల యొక్క అరాచకాలు, అవినీతి అరికట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఈ ఫీజుల బకాయిలను సంక్రాంతి లోపల చెల్లించకపోతే సంక్రాంతి తర్వాత మంత్రులందరూ సెక్రటరియట్లనే దాచుకోవాలి. లేకపోతే జిల్లాలకు పోతే ఏ మంత్రిని తిరగనీయం, ధర్నాలు చేస్తారు, గిరాలు చేస్తారు, ఇంకేం జరుగుతుందో మాకు తెలియదు. అందుకే లగచర్ల సంఘటన దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఈరోజు పిల్లలందరూ చాలా గొడవ చేస్తున్నారు. నేనే ఆపిన, కంట్రోల్ చేసిన. అందుకే ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని ఇది లైట్గా తీసుకోకుండా వెంటనే ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.